నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఇచ్చట విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే ఆయనకి ఈ రోజు మేమందరూ ఘన నివాళులు అర్పిస్తున్నామంటే అది ఈ రోజు తెలుగుదేశం పార్టీ కేడర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ఆయన పెట్టిన భిక్ష అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయన ఉమ్మడి తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే ఆయన 82లో స్థాపించిన తర్వాత తెలుగుదేశం పార్టీని 9 నెలల్లో ఉమ్మడి రాష్ట్రంలో ఆయన సీఎం గా ఉన్నారనమాట. ఈ రోజు ఉన్నటువంటి సీఎంలు కానీ అట్లా తెలంగాణలో కానీ ఇట్లా ఆంధ్రాలో ఉన్న సీఎంలు ఎవరైతే ఉన్నారో అక్కడ మంత్రి పదవులు అనిపిస్తున్నారు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వాళ్ళందరికీ భిక్ష పెట్టింది ఎవరు అంటే నందమూరి తారక రామారావు గారు. అటు రాజకీయంలో కానీ ఇటు తెరపైన కానీ ఆయన్ని ఇంతవరకు ఎవ్వరు బీట్ చేసిందే లేదు. ఆయన్ని ఓవర్టేక్ చేసిన వాళ్ళు ఇంతవరకు నేను చూడలేదు, నాకు అక్కడ తెలియదు. అలాంటి తెలుగుదేశం పార్టీలో మేమందరూ సభ్యులుగా ఉన్న దానికి నేను చాలా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎన్నో పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి. ఆ రోజు ఇంతకుముందు మన ప్రసాద్ గారు చెప్పినట్లు కాంగ్రెస్ పాలనలో ఈ యొక్క దేశమే, రాష్ట్రం కాదు ఈ దేశమే నాశనం అయిపోయింది. అలాంటి టైంలో ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించడము, దాన్ని ఈ రోజు వరకు కూడా మేము కొనసాగిస్తున్నాము, ఇంకా కొనసాగిస్తాము. అంటే మా తర్వాత వచ్చే యువత కూడా ఈ తెలుగుదేశం పార్టీని అభిమానిస్తారు. ఎందుకంటే ఆ రోజు ఆయన పెట్టినటువంటి భిక్షే, ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలే ఈ రాష్ట్రంలో పెట్టిన ఎన్టీ రామారావు గారు పెట్టిన ఈ సంక్షేమ పథకాలే అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది అనమాట. అలాంటి వ్యక్తిని మనం కోల్పోవడము చాలా బాధాకరము. కాబట్టి ఆయన చనిపోయి ఇప్పటికి 30 ఏళ్ళు అయింది. కాబట్టి ఆయన ఘన నివాళులు అర్పించినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు.
నమస్కారం. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు యొక్క ఆదేశాల మేరకు, అమరన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు యుగ పురుషుడు, తెలుగుదేశం పార్టీ స్థాపకర్త మన స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఇక్కడ చేరుకున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మన ప్రియతమ నాయకులు స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆయన గురించి తెలిసిందే. ఆయన రాజకీయాల్లో కానీ అదేవిధంగా సినీ పరిశ్రమలో కానీ బ్రహ్మాండంగా రాణించిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలము ఎన్టీ రామారావు గారు. కేవలము 9 నెలల్లో పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అయినా ఎవరైనా ఉన్నారంటే అది కేవలము మన ప్రియతమ నాయకులు ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా ఆయన ఒక వేషధారణలో కానీ శ్రీకృష్ణుడు వేసిన, వెంకటేశ్వర స్వామి వేసిన, దుర్యోధనుడు వేసిన, ఏ వేషం వేసినా కూడా చేతులెత్తి ముక్కాల అనిపించే నటన, అదేవిధంగా అంత అందగాడు ఎవరు లేరనేసి కూడా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన యొక్క ప్రజలన్నీ దృష్టిలో ఉంచుకొని ఆ రోజులోనే పార్టీ పెట్టినప్పుడు వెంటనే ప్రజల్లో అందరూ ఆనందంగా ఉండాలి, ప్రతి ఇంటికి ప్రతి ప్రజలకి కంపల్సరిగా ఇల్లు ఉండాలి, అదేవిధంగా బట్టలు ఉండాలి, అదేవిధంగా అన్ని రకాలుగా ఉండాలనేసి ఆ రోజు నిర్ణయం తీసుకునేసి ఏ ముహూర్తంలో తెలుగుదేశం పార్టీ స్థాపించబడడం జరిగిందో ఆ రోజు నుండి ఈ రోజు వరకు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆయన వెనకాలే నడుస్తూ, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు కూడా వారి వెనకాలే నడుస్తూ వారు ఆ రోజు ఏదైతే ఆశించినారో అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కిలో 2 రూపాయలకి బియ్యము ఈ రోజు కూడా ఇస్తున్నాము. అదేవిధంగా మహిళలకు ఆస్తుల సగభాగము ఇవ్వడము, అదేవిధంగా పెన్షన్ ప్రవేశపెట్టడము, అదేవిధంగా మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలు కూడా స్థాపించడము, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మహనీయుడు చేస్తారు. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ 41 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇంకా ముందుకెళ్తున్నాము అంటే అది కేవలం ఆ రోజు చేసిన విజన్ అనేసి తెలియజేసుకుంటూ అలాంటి నాయకులే తెలుగుదేశం పార్టీలో ఉంటారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై అమర.
ఈరోజు మన ఆరాధ్య దైవమైనటువంటి ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ముఖ్యంగా ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఇదివరకు వక్తలు మాట్లాడారు, మాట్లాడిపోతున్నారు. కాకపోతే ఈరోజు దళితులు తలెత్తుకొని తిరుగుతున్నారంటే ఆయన ఆ రోజు రాజకీయ భిక్ష పెట్టినాడు కాబట్టే ఈరోజు అనేక మంది దళితులు రాజ్యాంగంలో వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళందరూ కూడా రాజ్యాంగాన్ని అనుభవిస్తున్నారు, పదవులు అనుభవిస్తున్నారు, రాజకీయంగా ముందడుగు వేశారు. అలాగే అన్ని విషయాల్లో దళితులు ఈరోజు బాగున్నారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు పెట్టినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను కూడా తెలియజేస్తున్నాము. ఆయన ఆశయంతోనే ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి కానివ్వండి, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు కానివ్వండి, వారిని అనుసరిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో అందరికీ సమాన హక్కులు కల్పిస్తూ ముందుకెళ్తున్నారని తెలియజేస్తూ మరొకసారి నందమూరి తారక రామారావు గారికి వర్ధంతి సందర్భంగా నివాళులర్పిస్తున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ Palamaner market committee NTR statue దగ్గర ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఒకసారి మన తారక రామారావు గారి గురించి స్మరించుకుంటే ఆనాటి కాంగ్రెస్ పాలనలో ఒకసారి మనం చూస్తే సాధారణ ప్రజలకు, మారుమూల ప్రాంతాలకు రాజకీయం అంటే తెలిసేది కాదు. ఎవరో అప్పట్లో కర్ణాలో రెట్లు కొంతమంది ఉండేవాళ్ళు, వాళ్ళు ఆ గ్రామంలోకి వెళ్ళి ఫలానా వాళ్ళు కోట్లు అంటే అలా వెళ్ళిపోయేది. అటువంటిది సామాన్యునికి తెలియజెప్పి రాజకీయాన్ని అట్టడుగు స్థాయికి తీసుకెళ్లిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అండదండగా తెలుగుదేశం పార్టీ ఉండాలని చెప్పేసి ఆనాటి ప్రజల్ని చూసి దయార్థ హృదయుడైనటువంటి రామారావు గారు కూడు గూడు గుట్ట అనే నినాదంతో కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీని 1982లో స్థాపించడం జరిగింది. అదేవిధంగా పార్టీ స్థాపించిన వెంటనే 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన వెంటనే జనతా వస్త్రాలు అయితేనేమి, పేదలకి 2 రూపాయలు బియ్యం అయితేనేమి, అదేవిధంగా పేదలకి ఇండ్లు అయితేనేమి విరివిగా ఇచ్చి ఆదుకున్నటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా మొట్టమొదటి స్థాయిగా భారతదేశ చరిత్రలోనే సంక్షేమ పథకంలో పెన్షన్ పథకాన్ని మొట్టమొదటిసారిగా 45 రూపాయలతో మొదలుపెట్టినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అది ఈనాటి వరకు కూడా ఆ 45 రూపాయలు పెరుగుతూ వచ్చి తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో పెరిగితేనేమి, ఆ తర్వాత కూడా పెంచింది. ఆ 75 రూపాయలు దాన్ని 200 చేయడం అయితేనేమి, ఆ 200ని 2000 చేయడం అయితేనేమి చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతూ వచ్చి ఈ రోజు అది 4000 వరకు కూడా అందుకుంటున్నారంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ. సంక్షేమం అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే సంక్షేమం. సో బడుగు బలహీన వర్గాల పార్టీగా తెలుగుదేశాన్ని చెప్పుకుంటూ ఇటువంటి అవకాశాలు అందించినటువంటి ఆ మహానుభావుడికి ఈ రోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్న. జై హింద్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
ఈరోజు మన ప్రియతమ నేత దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ అందరూ విచ్చేసి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా రాజకీయం అంటేనే రామారావు గారు, రామారావు గారు అంటేనే రాజకీయం. రాజకీయం తెలియని వాళ్ళు ఎవరు లేరంటే ఈరోజు అది పెట్టింది కూడా రామారావు గారి గురించి వివరించింది కూడా రామారావు అనేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కూడు గుట్ట అనే విషయం కూడా ఇల్లు లేని ఇల్లు అనేసి కూడా పెట్టింది కూడా రామారావు గారే. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అందరికీ నమస్కారం.
ఈ పక్కన ఆయన పంపిస్తుందండి, ఇట్లా పోవాలంతా లైన్గా పోండి అందరికీ.